LEADERS NEWS కి స్వాగతం. రాష్ట్రంలో నిర్మించిన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు, శిలాఫలకాలకి ఈ టీడీపీ ప్రభుత్వంలో రక్షణ లేకుండా పోతుందని, ఇక సామాన్యమైన మా దళిత సోదరులకు ఎలా రక్షణ ఉంటుందని దళిత సంఘాల నాయకులు, దళిత సోదరులు తమ నేడు తమ ఆవేదన వ్యక్తం చేశారు. నిన్నటి విజయవాడలోని అంబేద్కర్ స్మృతి వనంలో జరిగిన దుర్ఘటనకు నిరసనగా అన్నమయ్య జిల్లా రాజంపేట ఆర్&బి వద్ద నున్న అంబేద్కర్ విగ్రహం వద్ద దళిత సంఘాల నాయకులు, దళిత సోదరులు తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు ముందుగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి మూకుమ్మడిగా దళిత సంఘాల నాయకులు, దళిత సోదరులు నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, కార్యకర్తలు మాట్లాడుతూ దుండగులు ఇలా అంబేద్కర్ విగ్రహాలకు శిలాఫలకాలు ధ్వంసం చేస్తూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్లుగా చోద్యం చూస్తుండడం సరికాదని, ఇప్పటికైనా దళితులు మనోభావాలను దెబ్బతీస్తున్న వారిని పట్టుకుని కఠిన శిక్షలు వేయాలని దళిత సంఘాలు డిమాండ్ చేశారు. దళితుల ఆరాధ్య దైవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి శిలాఫలకాలకే రక్షణ లేకపోతే ఇక రాష్ట్రంలో దళితులకు రక్షణ ఎక్కడ ఉంటుందని వారు ఆరోపించారు. దళితుల దైవాన్ని కించపరిస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దళిత సంఘాల నాయకులు హెచ్చరించారు. టీడీపీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి దళితుల మనోభావాలను దెబ్బతీస్తూ వారిని అగౌరవపరుస్తూ కాలం ఎళ్లదీస్తూ పోతూ ఉంటే మా దళిత సోదరులను చూస్తూ కూర్చోమని ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఇక్కడికి వచ్చిన విలేకరుల సోదరులందరికీ ముందుగా నా వందనాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ గారి పాలాభిషేకం చేసి ఈ యొక్క నిరసన తెలియజేయడం ఏమంటే, మన దేశ చరిత్రలో కూడా ఎక్కడ లేని విధంగా అంబేద్కర్ విగ్రహం మన ఆంధ్రాలో మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. అది ఘనత అతనికే దక్కుతుంది. కాబట్టి కొందరు వ్యక్తులు పోయి ఆ బండ పగలగొట్టడము అంబేద్కర్ని అవమానించినట్టే అది. ఎందుకంటే ఎవరికైనా తెలుసు ఎవరు చేశారనేది జనా ప్రతి జనాల హృదయాల్లో ఉంటుంది. బండ పగలగొట్టిన మాత్రాన ఏమి కాదు. ఆ ఆ విగ్రహం కట్టిన వ్యక్తి ఎవరు, ఏమి కథ అనేది ప్రతి దళితుడు అడిగితే చెప్తారు. ఎందుకంటే ఒక పండగ వాతావరణం జరిగింది జరిగింది అది ఆ స్టాచ్యూ ఓపెనింగ్ అప్పుడు. అది గుర్తు పెట్టుకున్న వీళ్ళంతా ఆ వేళ క్రెడిట్ అంతా జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ఉద్దేశంతో వీళ్ళు లేనిపోని చేసి ఒక దళితులందరికీ, ఒక చిన్న చిన్న దళితులందరికీ తగాదా పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క అరాచక శక్తులు చేస్తున్నాయి. ఇది పద్ధతి కాదు. విజయవాడ నడిబొడ్డులో ఇంకా అంబేద్కర్ విగ్రహానికే జరిగిందంటే.
దళితులందరూ ఏకమై ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయకముందే గవర్నమెంట్ వారు తక్షణం దాన్ని చర్య తీసుకొని ఆ చేసిన వ్యక్తిని అరెస్టు చేస్తూ దానికి పరిష్కారం చూపాలని మేమందరం దళిత సంఘాల తరఫున మనవి చేసుకుంటున్నాం. లేకపోతే దాన్ని తీవ్ర స్థాయిలో తీసుకొని పోతామని మరీ మరీ హెచ్చరిస్తున్నాం.
అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈ ఇలాంటి అరాచకాలు ఎన్నడూ ఎప్పుడూ జరిగిన రోజులు లేవు. ఈ ఇప్పటికే ఈ గవర్నమెంట్ వచ్చిన నెల లోపల ఇవన్నీ జరుగుతున్నాయి. దీనిపైన తీవ్రంగా దళిత సంఘాలందరం కూడా ఖండిస్తున్నాం. దయచేసి ఇలాంటివి జరగకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చూడాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా గమనించి ఈ సంఘటన పైన వెంటనే విచారణ చేసి ఆ ఎవరైతే దానికి పాల్పడ్డారో వాళ్ళపైన చర్యలు తీసుకుంటూ కోరుతున్నాం. ఇలాంటివి ఎన్నడూ జర జరగపోగా ఈ దళితుల పైన వాళ్ళ మధ్య చిచ్చు పెట్టే విధంగా ఈ ప్రభుత్వం నడుపుతుంది. దయచేసి గమనించాలి గౌరవ ముఖ్యమంత్రి గారు, మీకు దయచేసి చెప్తున్నాం. ఇది పెద్దది కాకముందే ఆ విగ్రహాన్ని అయితే వారు నిన్న.